డిసెంబర్ 31 అంటేనే మద్యం ప్రియులకు పండగే పండుగ. వారిని సంతృప్తి పరిచేందుకు మద్యం దుకాణాలు నిర్వాహకులు డిపోల నుంచి భారీగా మద్యాన్ని కొనుగోలు చేస్తున్నారు. షాపులను పూర్తి నిల్వలతో నింపేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2620 మద్యం దుకాణాలు ఉండగా 19 మద్యం డిపోల ద్వారా ప్రభుత్వం సరఫరా చేస్తోంది. డిసెంబర్ నెలలో ఇప్పటి వరకు ఆబ్కారీ శాఖ 3,500 కోట్లు ఆర్జించింది. ఆదివారం విక్రయాలు కూడా పూర్తయితే సోమ మంగళవారాల్లో 600 కోట్లకు పైగా ఆదాయం వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. 2022 డిసెంబర్ నెలలో 3,100 కోట్లు ఆర్జించగా గతేడాది అదే నెలల్లో 4,100 దాకా వచ్చాయి. ఈసారి ఆ రికార్డు బ్రేక్ అవుతుందని ఎక్సైజ్ అధికారులు అంచనా వేస్తున్నారు. మరోపక్క పబ్లు, బార్లు, రెస్టారెంట్లు పోలీసులు ఫోకస్ పెట్టారు. రాజేంద్ర నగర్, నార్సింగి, రాయదుర్గం, గచ్చిబౌలి, బంజారాహిల్స్, ఫిలిం నగర్, ఉప్పల్, సరూర్ నగర్ పబ్లలో సోదాలు చేస్తున్నారు. వేడుకల పేరుతో డ్రగ్స్ వినియోగించకుండా చర్యలు తీసుకోవాలని యజమానులకు వార్నింగ్ ఇస్తున్నారు. డ్రగ్ ఫ్రీ వేడుకలు నిర్వహిస్తామని యజమానుల నుంచి అండర్టేకింగ్ తీసుకుంటామని చెప్తున్నారు పోలీసులు.